Mohanavani Telugu podcast YouTube ఛానల్కు స్వాగతం. ఈరోజు నేను శివానంద లహరిలోని 83వ శ్లోకంతో భావంతో మీ ముందుకు వస్తున్నాను. నా పేరు వాడ్రేవు ఉమాకామేశ్వరి. జనన మృతియుతానాం సేవయా దేవతానాం న భవతి సుఖలేశ సంశయో నాస్తి తత్ర అజనిమమృతరూపం సాంబమీశం భజంతే య ఇహ పరమసౌఖ్యం తే హి ధన్యా లభంతే. జన్మ మృత్యువులు కల దేవతలను సేవించడం వల్ల ఈశన్మాత్ర సుఖం లేదు. జనన మరణరహితుడు అంబా సమేతుడు అయిన పరమశివుని ఎవరు సేవిస్తారో వారే ధన్యులు. వారే ఈ జన్మలో పరమసుఖాన్ని పొందుతున్నారు. చావు పుట్టుకలున్నట్టి దేవతలకు సేవ చేసిన ఆనంద సిద్ధి లేదు. పుట్టుకయు చావు లేనట్టి భోగ్య మమృత సిద్ధికీశ్వర భజనము శిష్టమతము. ఈ శ్లోకాన్ని తెలుగులో రాసిన వారు నరసింహదేవర ఉమామహేశ్వర శాస్త్రి గారు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.